ఈరోజు షాపింగ్ చేస్తున్నా. ఏంటి ఎప్పుడు వంటలు చేసే అమ్మాయి మధ్యలో బ్లాగ్స్ తీస్తుందని అనుకోకండి, ఎందుకంటే అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలాంటి బ్లాగ్స్ కూడా తీయాలని తీస్తున్నాను. అత్తమ్మ నేను వెళ్తున్నాము. తప్పకుండా ఈ వీడియోని ఫుల్గా చూడండి, మంచి ఫన్ ఉంటుంది. అత్తమ్మతో ఎలా ఉంటుందో తెలుసు కదా. ఆల్రెడీ మీరు ఆ వైజాగ్ కాలనీ వెళ్ళే వీడియో చూసారా, చాలా ఫన్నీగా ఉంది కదా. ఇప్పుడు కూడా అత్తమ్మతో షాపింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఓకే, let's go, వెళ్దాం పదండి.
ఓకే ఫ్రెండ్స్, మనం వెళ్దాము. అత్తమ్మ షాపింగ్లో మంచి మంచి చీరలు కలెక్షన్ మీకు చూపిస్తాను. Let's go. ఎక్కడికి వెళ్తున్నావు?
అమ్మా దిల్సుఖ్నగర్.
దిల్సుఖ్ నగర్ దేనికి?
షాపింగ్కి.
షాపింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అత్తమ్మ శారీ తీసుకుంటుంది అంటే ఆల్రెడీ నేను తీసుకున్నాను. అత్తమ్మకు కూడా తీద్దామని వెళ్తున్నాము. అక్కడ కలుద్దాం షాపింగ్లో. అత్తమ్మ ఎలాంటి చీర తీసుకుంటుంది, ఎట్లా మాట్లాడుతుందో షాపింగ్లో. ఓకే వెళ్దాం రండి. ఓకే వెళ్దాం అత్తమ్మ, స్టార్ట్ కరో. చూడు కొద్దిసేపు చూడు, తీసుకుంటా.
ఎక్కడ తీసుకుంటావా?
అక్కడ చూసాను, ఆగను చూస్తాను. అత్తమ్మ ఇది చూడు, చూడు అట్లా చూస్తా ఉండు ఏదన్నా నచ్చింది.
రేటు అంటే
ఇదా? అందులో చూడు అత్తమ్మ మెత్తగా ఉంది.
అలాగే అలాగే అలా మామూలు చూపెట్టు. ఇగో ఫ్రెండ్స్, మా అత్తమ్మ శారీ అలా వచ్చిందనమాట. లేటెస్ట్ మోడల్ అంట. 2000 పడ్డది. ఆర్ఎస్ బ్రదర్స్ మీకు కూడా నచ్చితే దిల్సుఖ్ నగర్ వెళ్ళి ఆర్ఎస్ బ్రదర్స్లో కొనుక్కోండి. అత్తమ్మ మొహంలో చిరునవ్వు చూద్దాం ఎలా ఉందో. ఉంది వెనక్కి వెళ్ళి కొంచెం. బాగుంటుంది, సూపర్ గ్రీన్ అండ్ ఇది వంకాయ కలర్ ఫ్రెండ్స్, లైట్ది. మన సెలక్షన్ ఎలా ఉందో చెప్పండి. మా అత్తమ్మకి నేనే సెలెక్షన్ చేశాను. ఎప్పుడు వెళ్ళినా పిచ్చి చీరలు కొనుక్కొని వస్తుంది. నా సెలక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే చెప్పత్తమ్మా, లైక్
లైక్ చేయండి అమ్మా,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. Bye bye friends.
Bye bye Bye.